హాయ్ అండి, welcome back to Colours of Life. సఖీలో ఉన్నానండి. సఖీ పేరు వినగానే పట్టు చీరలే గుర్తొస్తాయి. మరి పెళ్ళిళ్ళ సీజన్ కదా, మనకి ఈరోజు ఎలాంటి కలెక్షన్ చూపిస్తారో కనుక్కుందాం పదండి. హలో అండి.
Hi madam.
పట్టు చీరలు కొంచెం బడ్జెట్ రేంజ్లోనూ ఉండాలి, లైట్ వెయిట్లోనూ ఉండాలి ఈ ఎపిసోడ్కి మాత్రం.
అసలుకి ఇప్పుడు మనం చూపించబోయే కలెక్షన్ వచ్చేసరికి ప్యూర్ హ్యాండ్లూమ్ బేస్ మేడం. ఇవి వచ్చేసి 1.5 warp, 1.5 warp ప్యూర్లో హ్యాండ్లూమ్ ఇది.
ఆహా. ఆహా.
బట్ మనం ఇచ్చే ప్రైజెస్ బడ్జెట్ రెండీలో 3295 నుంచి up to 4995,
light వెయిట్లో 3295 రేంజ్ నుంచి 5000.
up to 995.
ఆహా.
Different different borders, gap borders, vintage butas. అంటే ఇప్పుడు ప్రజెంట్ పట్టు అనగానే మార్కెట్లో ఏ ట్రెండ్ ఉందంటే దాంట్లోనే బడ్జెట్ ట్రెండ్ ప్యూర్లో 1.5 వార్ప్లో ప్యూర్లో బడ్జెట్ ట్రెండ్.
ఓకే. ప్యూర్లో లైట్ వెయిట్లో ఈరోజు వీడియో అంతా కూడా ఉండబోతుంది. చాలా బెస్ట్ కలెక్షన్ ఉందండి, మీరు స్కిప్ చేయకండి, ఎందుకంటే డిజైన్స్ బాగున్నాయి కదా, విత్ కలర్ చార్ట్ కూడా ఉన్నాయి, అది బాగా నచ్చింది. సో ఇంకా స్టార్ట్ చేద్దాం వీడియో అయితే. ఫస్ట్ చీర
ఇవి వచ్చేదానికి మేడం ప్యూర్ పట్టులో 1.5 వార్ప్లో బడ్జెట్ ట్రెండ్. అంటే ఇప్పుడు వింటేజ్ స్టైల్ అనేది ఇప్పుడు ట్రెండ్గా నడుస్తుంది కదా, దాంట్లోనే మంచి స్నఫ్ కలర్కి మనకి మెహందీ గ్రీన్ కాంబినేషన్ వచ్చి శారీ అంతా కూడా కంటిన్యూషన్ బుట్ట. అంటే కొన్ని కొన్ని శారీస్ ఏంటంటే మేడం షోలర్ వరకు ఫుల్ వస్తాయి, కుచ్చులో గ్యాప్ వస్తుంది.
బాగుంది. ఎక్కువ ఇచ్చి
ఇది అలా ఉండదు, starting to ending continuation full బుట్ట వస్తుంది.
ఒక set answer same.
బట్ కంటిన్యూషన్ ఫుల్ బుట్ట వచ్చిందని ప్రైస్ అనేది ఎక్స్పెన్సివ్ ఉంటుంది అనుకుంటున్నారా?
అవునవును.
అలా ఏమి ఉండదు మేడం గారు. జస్ట్ 3295 ప్యూర్ హ్యాండ్లూమ్లో 1.5 వార్పు. అంటే మెటీరియల్ ఫైన్ ఉంటుంది, అసలుకి కంఫర్టబుల్ ఉంటుంది.
చూసారా బ్లౌజ్ ఇది.
Any one occasion madam, traditional puja purpose,
అవును, ఏ అకేషన్కైనా కూడా మనం
office wear, లేదు అంటే స్మాల్ ఈవెంట్స్ కావాలంటే డిపెండ్ ఆఫ్ జ్యువెలరీని బట్టి దేనికైనా ఎక్సలెంట్ ఉంటుంది, చాలా కంఫర్టబుల్.
అదే అంటే మనకి ఒక 3000 రేంజ్లోనే ప్యూర్ తీసుకోవడానికి ఉంది, లైట్ వెయిట్ అది కూడా.
ఎస్ మేడం.
ఇంకొక విషయం ఏంటంటే ఇందులో మంచి మంచి బూటా స్టైల్లో చాలా కలర్స్ ఉన్నాయండి.
ఇప్పుడు కలర్స్ కూడా చూసారంటే డిఫరెంట్ డిఫరెంట్ బేస్ మేడం. పళ్ళులు కూడా డిఫరెంట్ డిజైన్స్, అంటే రెగ్యులర్గా వీవింగ్ పళ్ళుస్ అలా కాకుండా డిఫరెంట్గా వీవింగ్లోనే డిఫరెంట్ కాన్సెప్ట్.
బాగుంది.
శారీ అంతా కూడా డిఫరెంట్ డిఫరెంట్ లీవ్స్ బుటాతో అసలుకి బ్లౌజ్ కాంట్రాస్ట్ మేడం గారు.
బ్లౌజ్ కాంట్రాస్టే ఇస్తారు, ఇలా బార్డర్ కలర్లో బ్లౌజ్ ఉంటుందండి. ఇంకా మళ్ళీ ఎలా ఉంటుంది అని అనుకోద్దు.
ప్లెయిన్ వచ్చేసరికి మనకి 2 సైడ్స్ గ్యాప్ బార్డర్ వస్తుంది.
ఓకే,
ఇవన్నీ కూడా 3295.
3295 అండి.
అది
మంచి బాటిల్ గ్రీన్, అది కూడా కల్నెత్తిలో అండి. దీనికి బార్డర్ బాగా తీసుకున్నారు. జనరల్గా గ్రీన్కి రెడ్, పింక్ ఇట్లాంటివి ఎక్కువ చూస్తాము. నవీ బ్లూ కలర్ కాంబినేషన్ తీసుకున్నారనమాట.
అసలు గిఫ్ట్ పర్పస్ కూడా చాలా బాగుంటుంది మేడం.
అవును.
ఏజ్ లిమిట్ లేదు మేడం గారు. ఇప్పుడు ఇలాంటి చీరలకి 15 to 80 ఎవరైనా కడుతున్నారు. లైట్ వెయిట్ ఉంటుంది, సాఫ్ట్ ఉంటుంది,
అసలు లైట్ వెయిట్ అంటే ఇంకెవ్వరైనా కట్టేసుకుంటారు.
చాలా అంటే చాలా బాగుంటుంది.
నెమలి పింఛం కలర్, మెజంతా కలర్ షేడ్ తీసుకున్నారు. కాంబినేషన్ ఎక్సలెంట్ ఉందండి.
ఇది కూడా 3295 మేడం. అది అసలు కలర్స్ కూడా ఏ చీరకు ఆ చీర మేడం, అసలు డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్. అసలు ఈ కలర్ చూసారంటే మంచి బాటిల్ గ్రీన్కి మెహందీ గ్రీన్ కాంబినేషన్,
సో చాలా డార్క్ కలర్ అనమాట, అంటే కల్నేత కూడా కాబట్టి అట్లా అనిపిస్తుంది మనకి.
అలా మంచి బాటిల్ గ్రీన్కి మెహందీ గ్రీన్ కాంబినేషన్. శారీ అంతా కూడా డిఫరెంట్ లోటస్ డిజైన్ వచ్చి
అదే ఆ ఫ్లవర్ అనేది డిఫరెంట్గా తీసుకున్నారు, బూటా స్టైలే కంప్లీట్గా.
డిఫరెంట్ టూ సైడ్స్ కూడా ఈక్వల్ బార్డర్ మేడం. ఇది కూడా 3295
Free shipping.
Free shipping. ఇంకో కలెక్షన్ చూడండి, దీన్ని హాట్ కేక్ శారీస్ అని చెప్పొచ్చు. ఎందుకంటే అసలుకి ఇప్పుడు మార్కెట్ అంతా వింటేజ్ వింటేజ్లోనే checks concept.
Vintage checks concept.
అసలు ఈ శారీ చూడండి మేడం, 3595.
ఆహా,
అది 3995, 3995 pure 1.5 warp, complete handloom, ప్యూర్ చీర.
3995 అండి. pure చీర.
బట్ ఈ శారీ ప్రైస్ అనేది మనం చూస్తేనే తెలియాలి, ఎందుకంటే చీర చూడంగానే ఆ రిచ్నెస్ అలానే వస్తుంది మేడం.
అవునవును.
అది కట్టిన తర్వాత ఇంకా ఎక్సలెంట్ ఉంటుంది. కాంబినేషన్ కూడా మంచి గ్రీన్కి మెజెంతా షేడ్ కాంబినేషన్.
మెజంతా మంచిగా చెక్స్ ఇచ్చేసి దాంట్లో బూటా ఇచ్చారండి.
దాంట్లో కూడా ఒకటి రుద్రాక్ష బుట్ట వస్తుంది, ఇంకోటి వచ్చేదానికి డిఫరెంట్గా లీఫ్ బుట్ట స్టైల్. అలా
3995.
3995 లైట్ వెయిట్
ఇవే చీరలు బయట 6000, 7000 అట్లా కూడా సేల్ చేస్తున్నారు.
అది.
సో అలా కాకుండా మనకి చాలా బెస్ట్ ప్రైస్లో ప్యూర్ తీసుకోవచ్చండి ఇక్కడ.
సో కలర్స్ కూడా చూసారంటే ఏ కలర్ కా colour madam, different different combinations.
బాగుంది.
జస్ట్ 3995 అలా. ఎందుకంటే మేడం ఇప్పుడు ఎలా అయిపోయిందంటే అసలుకి ప్యూర్కి ఇమిటేషన్కి తేడా లేకుండా పోయింది మేడం గారు. అలా
ఇక్కడ బాగుంది చూసారా?
డిఫరెంట్ డిఫరెంట్ షేడ్స్కి పల్లూస్ కూడా చూసారంటే కలర్ బేస్ని బట్టి కాంట్రాస్ట్ పల్లూస్, కాంట్రాస్ట్ బ్లౌజెస్.
ఓకే.
ఇవన్నీ కూడా జస్ట్ 3995 రూపీస్. కొద్దిగా మంచి ఆఫ్ వైట్ ఫేవరెట్ కస్టమర్స్కి ఇది కూడా బెస్ట్ ఆప్షన్. మంచి బాటిల్ గ్రీన్, మంచి బ్రైట్ గ్రీన్కి ఆఫ్ వైట్ కాంబినేషన్ అలా.
ఆఫ్ వైట్లో బాగుందండి. ఆఫ్ వైట్లో కూడా.
ఇది కూడా 3995 రూపీస్. ఇందాక బుటా కాన్సెప్ట్లోనే కొన్ని ఇది ఒక ప్లెజెంట్ షేడ్స్ మేడం. ఈ సారీ ప్రైస్ వచ్చేదానికి అంటే ఇందాక 3295 చూసాం కదా మేడం, సేమ్ అదే కాన్సెప్ట్లో ఈ ఫ్లవర్ బుట్ట అనేది డిఫరెంట్గా వస్తుంది.
అవును.
టూ సైడ్స్ మ్యాంగో బుట్టాలోనే డిఫరెంట్ డిజైన్ అలా.
ఓకే.
ఈ వచ్చేది కూడా 3295 సేమ్ ప్రైస్.
కలర్ కూడా బాగుంది. ఆహా, సేమ్ ప్రైస్ అండి. పళ్ళు కూడా ఇక్కడ మ్యాంగో బూటా ఇచ్చారు పళ్ళుకి మొత్తం కూడా. చాలా బాగుంది కలర్ కాంబినేషన్. కాంట్రాస్ట్లో బ్లౌజ్. దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయి.
కలర్ ఆప్షన్ ఉన్నాయి madam, colour options different different designs చాలా ఉన్నాయి. మన వీడియో కూడా ఏంటంటే సెలెక్టెడ్ చూపిస్తున్నాము బెస్ట్ పీసెస్. అదే మనకి స్టోర్కి విజిట్ అయ్యారనుకోండి ఇంకా ఎక్సలెంట్ కలెక్షన్ చూడొచ్చు.
లేదు ఇంకా దీంట్లో మోర్ కలెక్షన్ కావాలన్నా సరే వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది మేడం. హ్యాపీగా డిస్ప్లే మీద ఉన్న నెంబర్ కాంటాక్ట్ అయితే హ్యాపీగా వీడియో కాల్ ఫెసిలిటీ కూడా చూసుకొని ఆన్లైన్లో కూడా బుక్ చేసుకోవచ్చు.
చూడొచ్చు. ఫ్రీ షిప్పింగ్ అండి.
Free shipping madam.
And అంటే
NRI క్లయింట్స్కి అయితే స్లాట్ బుకింగ్స్ కూడా ఉన్నాయి మేడం మనకి,
అంటే ఇండియా వైడ్ అయితే ఫ్రీ షిప్పింగ్, మనకి అబ్రాడ్ కస్టమర్స్కి ఆ ఛార్జెస్ పే చేయాల్సి ఉంటుంది.
ఫ్రీ షిప్పింగ్. ఇవన్నీ కూడా అదే బేస్ మేడం గారు. Different different designs, colour combinations కూడా డిఫరెంట్ డిఫరెంట్గా చేంజ్ అవుతాయి.
సేమ్ అండి 3000 వేరా?
ఇది కొద్దిగా ఎందుకంటే మనకి బార్డర్లో డిజైన్ వచ్చింది కదా మేడం గారు, జస్ట్ 3695.
ఒకసారి చూద్దాం. 3695 అండి.
అలా
ఇక్కడ బార్డర్ అంతా కొంచెం డిఫరెంట్గా తీసుకున్నారు.
ఇందాక వరకు ఏంటంటే మనం టూ సైడ్స్ గ్యాప్ బార్డర్ చూసాం. ఇది గ్యాప్ బార్డర్లోనే డిఫరెంట్గా లీఫ్ బంచెస్.
అవును.
అది కొన్ని ఏంటంటే సింగిల్ సింగిల్ బేస్ వస్తాయి మేడం, కొన్ని ఏంటంటే కలర్ చాయిస్ ఉంటుంది.
కల్నేతలు, bottle green.
కల్నేతలోనే మంచి Green with pink combination డిఫరెంట్గా
3695.
3695. ఇవన్నీ కూడా అదే కాన్సెప్ట్లో different different shades madam. అదే మనకి
Parrot green బాగుంది, parrot green and pink.
Photos కావాలన్నా లేదు వీడియోస్ కావాలన్నా సరే కూడా మనం 100% సెండ్ చేస్తాం మేడం. మీకు ఏ ఇంకా రిక్వైర్మెంట్ కలెక్షన్ ఉన్నా సరే మనం ఆన్లైన్లో వీడియో కాల్ చేసి చూపిస్తాం. ఇది ఒకటి సేమ్, ఇది కూడా 1.5 వర్క్లో ప్యూర్లో హ్యాండ్లూమ్లో డిఫరెంట్ డిజైన్ కాన్సెప్ట్. శారీ అంతా కూడా 2 టైప్స్ వీవింగ్తోనే లోటస్ డిజైన్ విత్ మ్యాటీ వీవింగ్ డిఫరెంట్గా.
ఓకే.
అదే 2 సైడ్స్ కూడా equal border madam, gap border వచ్చి పళ్ళు అలా రిచ్ ఇస్తాడు, బ్లౌజ్ వచ్చి కాంట్రాస్ట్ బ్లౌజ్.
ఓకే.
ఈ శారీ ప్రైస్ వచ్చేదానికి 3995.
3995.
దీంట్లో కూడా different different combinations, different different designs. అసలు బడ్జెట్ ట్రెండీలో పట్టు శారీస్ కావాలి అని అనుకుంటే లాట్ ఆఫ్ కలెక్షన్ ఉన్నాయి మేడం గారు. అది ఇప్పుడు ఎందుకంటే ఇప్పుడు వెడ్డింగ్ సీజన్ రన్నింగ్లో ఉంది, బట్ మన కస్టమర్స్కి బడ్జెట్ ట్రెండీలో ఉండాలి, ప్యూర్స్ ఉండాలి.
ఇది కూడా ఎంత బాగుందో. ప్యూర్స్ ఉండాలి, అవును.
అలా
కానీ ఇంత మంచి చీరలు ప్యూర్లో చాలా బెస్ట్ వస్తున్నాయి మనకి.
అసలు చీర మేడం, అసలు వెయిట్ చూడండి,
వెయిట్ తక్కువే, ప్యూరిటీ కదా, Light weight.
purity, light weight. ఇప్పుడు ఏంటంటే కస్టమరు మెయిన్ అది చూస్తున్నారు మేడం గారు.
లైట్ వెయిట్కి ఎక్కువ ప్రిఫర్ చేస్తున్నారు.
అంటే ఇప్పుడు వచ్చేదే లైట్ వెయిట్, బట్ దానికన్నా ఇంకా బెటర్ లైట్ వెయిట్లోనే ఇంకా లైట్ వెయిట్.
లైట్ వెయిటే వస్తున్నాయి. అవును.
అసలు ఈ శారీ చూడండి ఎంత క్లాసీ లుక్ ఉందో, మంచి సోబర్ లుకింగ్,
కొత్త కలర్ కాంబినేషన్ అని చెప్పాలి, కరెక్ట్గా ఇది అని చెప్పలేము.
డిఫరెంట్గా. అలా
3695 అండి ఇవి.
3695 మేడం గారు.
ఓకే.
దాంట్లోనే ఇది కొద్దిగా చీర అంతా స్మాల్ డిజైన్ వచ్చేదానికి మనకి రిచ్ బార్డర్, పట్టు బార్డర్ కావాలి అనుకుంటే సేమ్ మెటీరియల్లోనే మనకి ఇప్పుడు వరకు గ్యాప్ బార్డర్స్ చూసాము, బార్డర్లో డిజైన్ చూసాం కదా. ఇది మంచి ట్రెడిషనల్ రిచ్ బార్డర్.
ఓకే.
కిందంతా రిచ్గా పట్టు బార్డర్ వచ్చి శారీ అంతా కూడా స్మాల్ డిజైన్.
చిన్న బూటా ఇచ్చారు, మొత్తం ఫుల్ చీరంతా ఉంది ఈ బూటా అయితే.
ఈ శారీ ప్రైస్ వచ్చేదానికి 5995.
5995.
అసలు ఎలాంటి ఎక్సలెంట్ ఉన్నాయి మేడం గారు. Different different combinations, different different designs. Colour base కూడా చూసారంటే మంచి గ్రేకి రాయల్ బ్లూ కాంబినేషన్.
రాయల్ బ్లూ తీసుకున్నారు.
బార్డర్లో కూడా అబ్జర్వేషన్ చేశారంటే మంచి టెంపుల్ వీవింగ్ స్టైల్లోనే డిఫరెంట్గా
అది కూడా equal border తీసుకున్నారు.
equal border pure madam గారు. మెటీరియల్ మనం డే వన్ నుంచి కూడా ప్యూర్ అయితే ప్యూరు, మిక్స్ అంటే మిక్స్, అదైతే కంపల్సరీ కస్టమర్ చెప్పేసి ఇస్తాం. ఇదైతే 1.5 వరకు హ్యాండ్లూము ప్యూర్ మెటీరియల్ అదా. ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ దాంట్లోనే డిఫరెంట్ డిఫరెంట్ బార్డర్ స్టైల్స్, డిజైన్స్ ఎక్సలెంట్గా ఉన్నాయి.
చాలా బాగుందండి ఇది.
ఇలాంటి కలెక్షన్లో మోర్ కావాలన్నా, మోర్ డిజైన్స్ కావాలన్నా కూడా లాట్ ఆఫ్ కలెక్షన్ అవైలబుల్ ఉంది మేడం.
ఎంత బాగుందో.
మన వీడియోలో ఏంటంటే కొన్ని సెలెక్టెడ్గా చూపించాము. స్టోర్కి విజిట్ అయ్యారనుకోండి ఇంకా మోర్ కలెక్షన్ కూడా చూడొచ్చు.
చూసుకోవచ్చు.
రాని వాళ్ళు ఉంటే హ్యాపీగా వీడియో కాల్ కూడా చేసుకోవచ్చు.
యా, సో అంటే మంచిగా మీకు నచ్చినట్టుగా వీడియో కాల్ సపోర్ట్ ఇవ్వడానికి కూడా రెడీగా ఉన్నారు. సో ఎక్కడో దూరంగా ఉన్నాము, ఎలా షాపింగ్ చేయాలి అని మీరు అసలు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఎప్పుడు కూడా మంచి సర్వీస్ ఇస్తారు మన సఖీ వాళ్ళు. వీడియో చూసారు కదా, ఒకసారి వీలుంటే మాత్రం డైరెక్ట్గా విజిట్ చేయడానికి ట్రై చేయండి. మ్యారేజ్ సీజన్ కాబట్టి వెరైటీస్ అట్లా అప్డేట్ అవుతూనే ఉన్నాయి. ఇక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.